ఏం చేస్తున్నారు? లూడో ఆడుతున్నారా? అమ్మో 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 అమ్మో, ఎందుకు ఏడ్చినావు? ఎందుకు ఏడ్చినావు మధ్యాహ్నం నువ్వు చెప్పు. ఎందుకు ఏడ్చినావు చెప్పు.
మమ్మీ కొట్టింది.
మమ్మీ కొట్టిందా? ఎందుకు కొట్టిందో అడుగుదామా? నువ్వు అలా ఏడవకూడదు కదా. కీమో వేపిస్తున్నావు, వేపించుకుంటున్నావు, చూడు కళ్ళు వాపు వస్తుంది. చేతులకి ఎన్ని పెద్ద పెద్ద సూదులు వేపించుకుంటున్నావు. జాగ్రత్తగా ఉండాలి కదా. అట్లా ఏడ్చినావు అనుకో కళ్ళు వాపు వస్తాయి కదా.
ఈ తోట పెద్దది కాదు, చిన్నదే. ఎల్లో కలర్ ఉంటుంది, అది పెద్దది.
ఇది ఇంకా చిన్నదా?
చాలా చిన్నది. ఇంకోటి ఉంటుంది డబ్బులు, అది పెద్దది.
నువ్వు జాగ్రత్తగా ఉండాలి కదా. సెలైన్లు వేయించుకోవాలి, సూదులు వేయించుకోవాలి, ట్యాబ్లెట్లు అవన్నీ వేసుకోవాలి కదా మమ్మీ. అయితేనే హెల్త్ బాగుంటుంది. హెల్త్ బాగుంటేనే కదా నువ్వు నా దగ్గరకు వస్తావు. అన్నయ్య వాళ్ళు కూడా ఇంటికి వస్తారు. ఎండాకాలం మనం అందరం బయటకు వెళ్దాం, సరేనా? బయటికి వెళ్దాం, డ్రాగన్ పార్క్కి వెళ్దాం.
డ్రాగన్ పార్క్ ఎక్కడికి?
నేను చూపిస్తా కదా డ్రాగన్ పార్క్ ఎక్కడుందో. జాగ్రత్తగా ఉండాలి నువ్వు. మమ్మీ ఊరికే ఇబ్బంది పెడుతూనే ఉంటా, ఇబ్బంది పెట్టకు, ఏడుస్తుంది పాపం కదా మమ్మీ. పాపం కదా.
నేను ఏడిపోయాను. చెట్టు వేపియాను, ఉంది. నీళ్ళు ఏడిపియలేదని వచ్చేస్తుంది.
ఉహు.
సరే.
ఏం తగిలిందని లోపల? అలా నీ బొమ్మను నువ్వే ఆగం చేస్తే ఎట్లా చెప్పు?
నాకు చేయట్లే.
నువ్వే ఖరాబ్ చేసినావు.
ఏం ఖరాబ్ చేయలే, వేరే వాళ్ళు ఖరాబ్ చేసినారు. సౌండ్ మంచిగా రావట్లేదు.
నువ్వే ఆడుకొని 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 దాన్ని అది పాతగా అయిపోయింది, అందుకే రావట్లేదు.
ఇప్పుడు ఈ బొమ్మను ఏం చేయాలి నేను?
ఏం చేయకు, పక్కన పెట్టు.
ఇక్కడ ఒక చిన్నది ఉంటుంది, ఇట్లా ఇట్లా స్ప్రింగ్ ఉంటుంది కదా, ఇట్లా ఇట్లా చేసిన అది తెచ్చుకున్నా, అది ఖరాబ్ చేసిండు.
ఉమ్.
ఇంకోటి కొనుక్కొని ఉన్నా, అది ఆ డబ్బులు ఉంది. ఇది ఎవరు ఇట్లా చేసినారు అనుకో.
చూసావా, మాట్లాడుతుంది నీతో.
అమ్మ మంచిగా ఉందా?
నేను పెట్టుకుంటాను, నాకు కోపం
అమ్మో ఇట్రా.
చేసింది.
అది యూట్యూబ్ కాబట్టి కోడి డ్యాన్స్ చేస్తుంది. మనం ఎట్లయినా డ్యాన్స్ చేసేలా అయినా పెట్టుకోవచ్చు. కాకపోతే చికెన్ నొప్పి పెడుతుంది కదా, కోడి కదా, దానికి కూడా ప్రాణం ఉంది కదా.
దాని కోడి చికెన్ సెంటర్కి వస్తుంది కదా, దాన్ని ఎట్లా చంపారు మరి?
కోడి చికెన్ సెంటర్కి రాదు, కోడిని చికెన్ సెంటర్కి తీసుకొస్తారు.
తీసుకొస్తారు కానీ
అదేమని చెప్తాదా, నన్ను చంపు, నేను వస్తా, నేను చచ్చిపోవడానికి వస్తాను, మీరు తినేయండి అని.
అది అట్లా కాదు, కానీ కోడి ఉంటుంది కదా, దానికి రెండు కాళ్ళు ఉంటాయి, దాంట్లో రసమే ఉంటుంది. అది దీనికి న్యాయం
కోడికి ప్రాణం ఉంటుందా? కోడికి ప్రాణం ఉంటుందా? కోడికి ప్రాణం ఉంటుందా ఉండదా?
ఉండదు. నా బొమ్మ కోసం ప్రాణం ఉండాలి.
ఈ బొమ్మకి ప్రాణం లేదు, కానీ కోడికి ప్రాణం ఉంటుంది.
ఉంది.
కోడిని చంపేస్తే పాపం తగులుతుంది. మనమేమో చికెను 65లు అది ఇది అనేసుకొని తినేస్తున్నాం కదా.
ఇక్కడ పెట్టుకుంటే ఏం కాదు.
అవుతుంది, అందుకని నేను వాడతలేను.
ఎట్లా తీస్తావు నువ్వేం పెట్టుకున్నావు జుట్లు ఇవి?
లేదు, ఫోన్ పెట్టుకోవడానికి బ్యాగ్ తీసుకొచ్చా. వచ్చిందా నీకు పాట నేను చెప్పింది? వచ్చిందా?
అది బుక్ పెట్టుకునే ఉన్నాను.
చెప్పు ఒకసారి చూద్దాం.
ఇప్పుడు కాదు, తర్వాత.
ఇప్పుడేమైంది, తర్వాత ఎందుకు చెప్తావు ఇప్పుడు?
కృష్ణాయ వాసుదేవాయ హరే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః.
ఇంకోసారి, ఇంకొకసారి, ఇంకొకసారి.
కృష్ణాయ వాసుదేవాయ హరే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః.
Good girl. ఏంటి యోగా చేస్తున్నావా?
డైలీ వచ్చినా చెప్తలే, డైలీ వచ్చినప్పుడు చెప్తా.
డైలీ రావాలా నీకోసం ఇది వినిపించుకోవడానికి?
డైలీ వచ్చినా చెప్తా.
డైలీ ఫోన్ చేస్తా, చెప్తావా మరి ఫోన్లో? చెప్తావా? అయితే ఓకే. ఇప్పుడు నీకు డ్రాయింగ్ బుక్స్ కావాలంటావు, బ్లాక్మెయిల్ చేస్తున్నావు అంటావు. బ్లాక్మెయిల్ చేస్తున్నావు కదా మరి.
కాదు,
డ్రాయింగ్ బుక్స్ కావాలి అంటే నువ్వు పాట పాడతావు, లేదంటే పాట పాడవా?
చేతి మీద అక్కడ పెట్టి.
ఇంతకుముందు పెట్టారా?
పెట్టారు. ఇంకా గుచ్చనే లేదే సూది. క్యాన్లా తీసిర్రా? ఇటువైపు చూడు, ఇటువైపు చూడు.
అదే
చూస్తున్నారు చూస్తున్నారు, ఇంకా పెట్టలేదు. చీమ కరవలేదు ఇప్పటి వరకు. చీమని తీసుకొచ్చి కరిపిస్తాను నీకు ఒకసారి.
ఇంకా గుచ్చలే గుచ్చలే.
ఏడవకు ఏడవకు, ఏమి కాదు. ఎందుకు అంత భయపడకు? ఏం కాలేదు, ఏం కాలేదు, ఇంకా పెట్టనే లేదు.
పిడికిడి పట్టును,
గట్టి పట్టుకో.
ఏడు లోపల పెట్టాలి.
అదే ఏం కాలేదు, వాళ్ళు గట్టిగా పట్టుకుంటున్నారు అంతే. నీ నరం దొరకక. ఏం కాలేదు, ఏం కాలేదు, ఏం కాలేదు.
ఇంకా చూస్తున్నా, నరం పెట్టట్లే.
ఇంకా ఇంకా చూస్తుంది మమ్మీ, ఇంకా పెట్టలేదు, సూది పెట్టలేదు, అస్సలు పెట్టనే పెట్టలేదు. పెట్టలేదు పెట్టలేదు, ఏం కాలేదు, ఏం కాలేదు, ఏం కాలేదు. సూది గుచ్చినట్టు కాలేదు. ఏం కాలేదు, ఏం కాలేదు, ఏం కాలేదు. నువ్వు చీమ ఎందుకు కురవలేదు చెప్పు నీకు? చీమ ఎందుకు కురవలేదు చెప్పు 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 చెప్పు. ఏడోకే ఏడోకే, ఏడో. అయిపోయింది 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 అయిపోయింది. లూజ్ వదిలే, లూజ్ వదిలే, లూజ్ వదిలే. విను విను, ఓయమ్మో నా బంగారు తల్లి, అమ్మాయమ్మ మాయమ్మ.
దీంట్లో కదలొద్దు, కదలొద్దు.
ఏడోకే ఏడోకే ఏడోకే. అయిపోయింది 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 అయిపోయింది.
చిన్న ఇంజక్షన్ ఉంటుందా? 2 ccలే ఉంది చిన్నది. ఇంకా పెద్దదేమో అదే ఉంది సిస్టర్, అదే నీ చేతిలో
ఇటు చూడు, ఇటు చూడు. ఓయమ్మో మా బంగారు తల్లి, ఏడవకే నువ్వు.
అయిపోయింది కదా.
నా అయిపోయా. చీ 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 చీ, ఎంత గలీజ్గా ఏడుస్తున్నావు. చీ, బ్యాడ్ గర్ల్ లాగా అయిపోయినావు ఏడ్చి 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 ఏడ్చి. గుడ్ గర్ల్స్ ఏడుస్తారా?
ఇక్కడ కొంచెం సేపు పట్టుకొని
నేను ఆడుకుంటానని
సిఎల్వి ఒక్కటి ఎక్కించుకుని ఆడుకో.
మమ్మీ. అబ్బా, నీకెందుకే చీమ కరవలేదు? నన్ను అడుగు. ఇటు చూడు, ఇటు చూడు. చీమ కరవలేదా నీకు? చెప్పు. ఏడోకు, ఏడోకు, అయిపోయింది, అయిపోయింది. ఏయ్, ముయ్, నీకు డ్రాయింగ్ బుక్స్ కావాలి కదా, ముయ్. నువ్వు దేన్ని చూడకూడదు. ఏడికోతున్నావు? పట్టుకో, పట్టుకో. దండం పెడతావా? ఆ? ముయ్, చేయి ముయ్, ముయ్, ముయ్. నీకు కావాలి కదా? ఆ? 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 ముయ్, కాలు ముయ్. ముయ్.
నాకేం కనిపించదు.
ఏడికి వెళ్తున్నావు అమ్ము? డ్రాయింగ్ బుక్స్ కావాలా? చెప్పిన మాట వింటావా మరి?
ఏం చేయాలి?
దా.
ఏం చేయాలి చెప్పు.
ఏం చేయాలి చెప్పా? ఆ? ఇటు తిరుగు. ఓయ్, ఏం చేయాలి చెప్పా? ఇటు చూడు. నేను రాను మరి.
ఏం చేయాలా?
ఏం చేయాలంటే చెప్పేది విను ఫస్ట్ ఆఫ్ ఆల్. నొక్కకు. ఇదిగో చూడు, ఏం చేయాలంటే అమ్మ చెప్పినట్టు వినాలి, మంచిగా టాబ్లెట్స్ వేసుకోవాలి, ఆ? సూదులు వేయించుకోవాలి, మంచిగా ఫుడ్ తినాలి. తింటావా? చెప్పినట్టు వింటావా? అయితేనే డ్రాయింగ్ బుక్స్, సరేనా? ఆ? మరి మాట ఇచ్చినావు. ఒట్టు, ఒట్టు.
ఒట్టు.
చెప్పినట్టు వింటావు కదా?
వింటా.
Okay, good girl.
Mummy, ఉండవా? అంటే కలర్స్ అంటే డబ్బులు ఉంటాయి కదా, అంటే పెయింట్, పెయింట్ అంటారు కదా.
మీకు పెయింటింగ్ కావాలా, క్రాయన్స్ కావాలా?
పెయింటింగ్, క్రాయన్. అది అయిపోయినాక పెయింటింగ్.
ఫస్ట్ డ్రాయింగ్ బుక్ ఇప్పిస్తా, క్రాయన్స్ ఇప్పిస్తా. అప్పుడు నువ్వు డ్రాయింగ్స్, క్రాయన్స్తో డ్రాయింగ్స్ వేసినావు అనుకో, దాని తర్వాత పెయింటింగ్స్ ఇప్పిస్తా. అప్పుడు పెయింటింగ్ వేసుకో, సరేనా?
మమ్మీ, ఇప్పుడు వేపిచ్చేస్తే అది వేసుకోవచ్చు కూడా.
నువ్వు first of all drawing book అయిపోగొట్టు, దాని తర్వాత చూద్దాం తీ.
అయిపోతుంది అది కూడా.
అబ్బే, తెలివి తెలివి.
నిజంగా.
ఇప్పిచ్చే అయిపోతుంది.
తొందరగా అయిపోతుంది.
ఏం తొందరగా అయిపోతుంది?
నేను డైలీ రైస్ పెట్టేస్తా, పెట్టేస్తా, అది అయిపోదా?
అయిపోయిందా? ఇవన్నీ రాస్తావా మరి నువ్వు?
వేరేది, ఇట్లాంటిది.
కాదు, నువ్వు ఇవన్నీ రాస్తావా? ఆ? మమ్మీని ఇబ్బంది పెట్టావు కదా, టాబ్లెట్లు వేసుకుంటావు కదా, సెలైన్లు ఎక్కించుకుంటావు కదా, తిండి తింటావు కదా. ఏ ఒక్కటి చేయకపోయినా నీకు మళ్ళీ బుక్స్ ఉండవు, సరేనా? గుర్తుపెట్టుకో.
ఈ బుక్ నాకు.
సంతోషం. టైం పడుతుందని చెప్పంగానే సంతోషం. టాబ్లెట్లు వేసుకో, సిరప్స్ వేసుకో, పద. డాన్స్ చేసింది సార్లే.
చేతి మమ్మీ, దాకుడు మూతలు ఆడతాం.
చెప్పులు ఇది ఏర్లాడు కాడ, పోర్లాడు చెప్పులు కాడ.
సరే, మేము దాగుడు మూతలు ఆడతాం.
ఆడతాం. వెళ్ళిపోయిందా?
దొంగ, నువ్వే చెప్తున్నావు కదా. ANT.
చీమ.
సారీ మమ్మీ, మధ్యాహ్నం ఏడిపించినందుకు అను. అను. పోయిరానా? నాకెందుకే ఆ బొమ్మ? అమ్మో, నాకు ఇస్తుంది, బొమ్మ ఇస్తుంది. బాయా, బాయ్ బాయ్, జాగ్రత్త. <laughs> ఓయ్, టాటా. మమ్మీని ఎప్పుడు ఇబ్బంది పెట్టకూడదు, సరేనా? గుడ్ గర్ల్ లాగా ఉండాలి, ఓకే?
ఓకే.
కృష్ణాయ వాసుదేవాయ.
కృష్ణాయ వాసుదేవాయ హరే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః.
Good girl, thank you mummy, bye.
Bye.
జాగ్రత్త, పో.
Bye.
Bye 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 bye. జాగ్రత్త, ఏడవకు.
బాయ్, జాగ్రత్త.